హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ముందు వ్లాగ్లోని మేము తిరుమల తిరుపతి వెళ్ళామని చెప్పేసి నేను తిరుపతిలో మేము కింద కొండ కింద లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేశాను అని చెప్పేసి ఒక వ్లాగ్ రూపంలో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్లో ఏంటంటే తిరుమల అంటే మేము కొండ మీద వెళ్ళిన తర్వాత మేము స్వామివారి దర్శనం ఎలా చేసుకున్నాము, మా దర్శనం ఎలా జరిగింది, అలాగే ఒక సేవ అనమాట. మీరు అందరూ ఖచ్చితంగా చేసుకోవచ్చు ఆ సేవని, స్వయంగా స్వామివారికి చేసుకునే సేవ అనమాట. సో మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వ్లాగ్ ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. సో ఆ సేవ ఏంటి, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి సో మీరు తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ నుంచి చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. సో మా దర్శనం వచ్చేసేసి 30th night అనమాట. మా దర్శనము నైట్ 9 o'clockకి మా దర్శనము. సో మార్నింగ్ ఇంకా రూమ్ చెక్అవుట్ చేసేసాము. మళ్ళీ కింద రూమ్లో ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ ఎక్స్ట్రా పే చేయాలని చెప్పేసి ఇంకెందుకు పైన కొండ మీదకి వెళ్ళి కొన్ని ప్లేసెస్కి వెళ్దాము, కొన్ని షాపింగ్ అంతా కూడా చేసుకుందాము. మళ్ళీ మా దర్శనము నైట్ కాబట్టి ఏ టైంకి మేము బయటికి వస్తామో తెలీదు అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఇంకా మార్నింగే ఇంకా రూమ్ చెక్అవుట్ చేసేసి ఎర్లీగా 5 o'clockకి మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. 5, 5:30కి స్టార్ట్ అయ్యాము కొండ మీదకి. ఒక వెహికల్ బుక్ చేసుకున్నాము. ఆ వెహికల్ మీద కొండ మీదకి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూము అలొకేషన్ కోసం అని చెప్పేసి సిఆర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేయించుకొని ఆ మెసేజ్ కోసం వెయిట్ చేసి ఆ మెసేజ్ వచ్చిన తర్వాత రూమ్కి వెళ్ళి కాస్త రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. దర్శనానికి వెళ్ళే ముందు తరిగొండ వెంగమాంబ సత్రంలో కొంచెం భోజనం చేసి ఆ తర్వాత స్టార్ట్ అవుదామని చెప్పేసి భోజనం చేసి మేమైతే కనుక దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదివరకట్లా కాదండి, స్లాట్ మనకి ఎన్ని గంటలు అంటే మా స్లాట్ 9 o'clock కదా, మనము 1 అవర్ అంటే మినిమం 1.5 hour 2 hours ముందే మనకు పంపిస్తున్నారు. ఒకప్పుడు ఏంటంటే నైట్ ఈవినింగ్ స్లాట్ ఉంటే మార్నింగ్ వెళ్తే పంపించేవారు. ఇప్పుడు అలా కాదనమాట, కొంచెం రూల్స్ అయితే మార్చారు. మినిమం స్లాట్ బిఫోర్ 2 hours 1.5 hour ముందే పంపిస్తున్నారు అంతే. అంతకుముందు అయితే కనుక పంపించట్లేదు. ఎవరైనా ఉంటే కనుక కొంచెం చూసుకుని నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళండి. అలానే తిరుమలలో స్వామివారికి మనం దర్శనము ఎంతసేపు చేసుకుంటాం, మహా అయితే ఫ్యూ సెకండ్స్ అనమాట. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తామంటాం. కానీ ఆ స్వామికి సేవ చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. అది సుప్రభాత సేవ రూపంలో వెళ్ళాలని, లేదంటే తోమాల సేవలో వెళ్ళాలని, ఇంకా రకరకాల సేవలు ఉంటాయి. కానీ అది అదృష్టంతో ఉంటుందన్నమాట, ఆయన అనుగ్రహం బట్టి ఉంటుంది. అలా అది అందరికీ అంటే అందరికీ దొరుకుతుంది, కొంచెం వెయిట్ చేయాలన్నమాట. సో అలాగే ఆయన ఒక అవకాశాన్ని మనందరికీ కలిగిస్తున్నారు. అదేంటంటే సాయంత్రం పూట స్వామివారి గర్భాలయం లోపల ఉన్నటువంటి ఉత్సవమూర్తి మలయప్ప స్వామి స్వామి అమ్మవార్లతో ఉంటారు కదా, ఆ స్వామి ఉత్సవమూర్తి బయటికి తీసుకువచ్చి మాడవీధిలో ఊరేగింపు చేస్తారు. సహస్ర దీపాలంకరణ సేవ అని చెప్పేసి ఒక సేవ ఉంటుంది. దానికి టికెట్ ఉంటుంది, 300 రూపాయల టికెట్. ఆ సహస్ర దీపాలంకరణ సేవ ఒక అరగంట ఉంటుంది. ఆ తర్వాత స్వామి అమ్మవార్లు ఆ సహస్ర దీపాలంకరణ సేవ అయిన తర్వాత స్వామి అమ్మవారిని మాడవీధుల్లోకి తీసుకువచ్చి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళిపోతారు ఆనంద నిలయం లోపలికి. సో ఆ మాడవీధుల్లో ఊరేగింపుకి వచ్చేటప్పుడు ఆ స్వామి అమ్మవార్లకి ఎవరన్నా హారతి ఇవ్వచ్చండి. ఏదో ఒక నైవేద్యం, పట్టిక బెల్లము, ఖర్జూరము, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి. నేనైతే కనుక ఎందుకో నా మనసుకు అనిపించింది, ఈసారి ఫ్యామిలీ అందరూ వెళ్తున్నాం కాబట్టి ఇంటి దగ్గర నుంచి స్వామికి ఇష్టమైన లడ్డూలు, అంటే తిరుపతి లడ్డు ఎలా అయితే చేస్తారో అంత పర్ఫెక్ట్గా చేయలేకపోవచ్చు నేను, బట్ ఆ ఫీల్ వస్తుంది తింటే కనుక. అవి నేను ఇంట్లో కొంచెం చేసి తీసుకుని వెళ్ళాను, ఎక్కువ కాకుండా కొంచెం తీసుకుని వెళ్ళాను. వెళ్ళి అవి ఒక ప్లేట్లో పసుపు కుంకుమ, అలాగే బయట ఏదో ఒకటి కొని పెట్టాలి కాబట్టి ఖర్జూరం అన్నీ కూడా సర్ది పెట్టాను నేనైతే కనుక. మీరైతే కనుక ఏమైనా ఇవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్, పటిక బెల్లము అలాంటివి ఏదో ఒకటి ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టి అక్కడ బయట మాడవీధుల్లో బయట వెయిట్ చేయండి. స్వామివారిని తీసుకొస్తారు, స్వామి అమ్మవారిని తీసుకొస్తారు. అప్పుడు అర్చకులు ఆ పళ్ళెం ఏదైతే మనం సర్దుకున్నామో ఆ పళ్ళెం తీసుకొని హారతి ఇస్తారు. ఆ హారతి మనం అందరికీ అందించవచ్చు, ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టవచ్చు, మనం కూడా స్వీకరించవచ్చు అనమాట. ఎంత అదృష్టం తెలుసండి, మీలో ఎంతమంది చేసుకున్నారు ఈ యొక్క ఈ హారతిని స్వామికి ఇవ్వడము, ఈ అదృష్టాన్ని ఎంతమంది చేశారు మీకు తెలుసా అసలు దీని గురించి? తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు ఇచ్చాను, చాలాసార్లు నేను లైవ్ కూడా పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టడం జరుగుతుంది, చాలాసార్లు నేను పెట్టాను అనమాట. సో ఈసారి నుంచి ఎప్పుడైనా తిరుమల వెళ్తే కనుక సాయంత్రం 5 నుంచి 5:30 లోపల ప్రాంతంలో మాడవీధుల్లో నించోండి, ఇలా హారతి పళ్ళెం పట్టుకొని, వీలైతే ఇంటి నుంచి పట్టుకెళ్ళండి, లేదంటే అక్కడ ఒక పళ్ళెం కొనుక్కోండి, మనకు గుర్తుగా కూడా ఉంటుంది. కొనుక్కుంటే ఒక 100 రూపాయలు అంతా ఉంటుంది. సో నేనైతే కనుక ఒక పళ్ళెం కొనుక్కున్నాను, 450 రూపీస్ పెట్టి ఒక రాగి పళ్ళెం కొన్నాను. రాగి రాబడిని ఇస్తుంది అంటారు కాబట్టి ఎక్కువ ప్రిఫరెన్స్ నేను రాగికే ఇస్తూ ఉంటాను. సో కొనుక్కున్నాను అనమాట. సో అది తీసుకెళ్ళి ఇంట్లో చేసిన లడ్డూలు తీసుకెళ్ళి హారతి ఇచ్చాను అనమాట. ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంటే నేను ఇవ్వలేదు, చెల్లితో ఇప్పించాను. ఎందుకు చెల్లితో ఇప్పించానంటే మనకి ఇంట్లో ఏదైనా మంచి జరగాలి అంటే మన మంచి కోరుకునే వాళ్ళు మన తల్లిదండ్రుల తర్వాత మన తోబుట్టువులనండి. మన తోబుట్టువులు మన మంచి కోరుకుంటే కనుక మనకు అంత మంచి జరుగుతుంది. అది నేను ఎప్పుడు నమ్ముతానన్నమాట. సో అందుకే ఇంట్లో నా వరకు ఏదైనా నేను ఒక శుభకార్యం కానీ ఒక పని కానీ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా ఒకటి చేయాలి, ఒక ప్రతి ఏదైనా కావచ్చు, అది ఎప్పుడూ కూడా నేను మా చెల్లికి చెప్పి స్టార్ట్ చేస్తాను. అందుకే నేను తనతో కూడా హారతి ఇప్పించాను అనమాట ఈసారి. అంటే తన పళ్ళెం తీసుకెళ్ళి స్వామికి అక్కడ అర్చకులకి ఇస్తే వాళ్ళు ఇచ్చారనమాట. సో అది నాకు ఒక సెంటిమెంటు. మీలో ఎవరికైనా అలాంటి సెంటిమెంట్ ఉందా? సో నాకైతే సెంటిమెంట్ అనమాట. సో తోబుట్టువులకి ఎక్కువ నేను రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను. వాళ్ళు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాము. సో ఒకసారి మీరు హారతి చూడండి. అక్కడ ఫస్ట్ వెళ్ళింది కూడా మా చెల్లె వెళ్ళింది ఫస్ట్, ఎవరు రాలేదు. ఆ తర్వాత అందరూ రావడం జరిగింది. మేము కూడా ముందే వెళ్ళలేదు. 4:30, 4:45కి వెళ్ళామన్నమాట మేము కూడా. ఆ తర్వాత అందరూ వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట స్వామికి ఇలాగ చేసుకోవడము. ఇలాగా తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అండ్ ఈసారి హారతి కూడా చాలా స్పెషల్గా జరిగింది మాకు. నేను మీకు ఇంకా కంటిన్యూషన్లో చెప్తాను, చూడండి అక్కడ ఎంత మంచిగా స్వామికి హారతి ఇవ్వడం జరిగిందో ఒకసారి మీరు అందరూ చూడండి, మీకే తెలుస్తుంది.
ఆయన తెలుసు అన్నీ కూడా.
సో చూస్తున్నారు కదా ఇక్కడ మా పళ్ళెం ఎంత ఖాళీగా అయిపోయిందో. ఆ విలువ తెలుస్తున్న వాళ్ళకి తెలుస్తుందండి, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సాక్షాత్తు ఆ లోపల ఉన్న స్వామికే మేము చేసాము ఈ కైంకర్యం అన్న ఫీల్ మాకైతే అనిపించింది. అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారనమాట. సో సేవకులు కావచ్చు, భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా చిన్న చితక ముసలి ముతక అని అంటారు కదా, అలా ఎవరు భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మేము పట్టుకెళ్ళే స్వామి యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాము. అందరూ మా వరకు వచ్చి తీసుకోవడం జరిగింది.
సో ఆయనే మాతో ఇలా చేయించారు. ఆయన ఆశీర్వాదం మాకు మాత్రమే కాకుండా అందరి మీద ఉండాలని మేమైతే కనుక కోరుకున్నాము. సో నెక్స్ట్ ఎప్పుడైనా సరే ప్లీజ్ తిరుమల వెళ్తే కనుక ఈ యొక్క సేవ కానీ ఈ యొక్క సేవని మీరు చేసి స్వామికి సద్వినియోగం పరుచుకోండి. ఆయన ఆశీర్వాదాన్ని మీరు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అదృష్టం ఉండాలి చేసుకోవాలంటే, అంటే మాకు ఇలా కలిగిందని నేను చెప్పడం లేదు. సో ఇదే అదృష్టం మీ అందరికీ కలగాలని కూడా నేనైతే కోరుకుంటున్నాను. సో ఇంకా తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మా సంతోషానికి అయితే మాత్రం మాటలు లేవు అసలు, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ ఎవరైనా తిరుమల వెళ్తే కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోండి. తప్పకుండా స్వామికి హారతి ఇచ్చి మంచిగా వాళ్ళ ఆశీర్వాదం అయితే పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మేము దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. సో ఫస్ట్ టైం వచ్చి వరాహస్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఇంకా అక్కడ నుంచి మేము లోపల దర్శనానికి వెళ్ళాము. మాకు దర్శనం అయితే కనుక 6 అవర్స్ టైం పడ్డది. 6 అవర్స్లో అయిపోయింది. 6:30కి వెళ్ళిన వాళ్ళము. నైట్ మేము 11కి బయటకు వచ్చామన్నమాట. మధ్యలో మమ్మల్ని 2 అవర్స్ కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టారు. ఇంకా నైట్ బయటకు వచ్చి లడ్డు ప్రసాదం తీసుకొని ఇంకా నేను ఎప్పుడు చేసే రెమెడీ ఉంటుంది కదా, అది చేసుకున్నాను అనమాట. ఆ రెమెడీ ఏంటంటే పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరం నేను ఎప్పుడైనా తిరుమల వెళ్ళానంటే కనుక, అంటే ఈ వారంలో వెళ్తున్నానంటే ముందు వారంలోనే నేను శనివారం రోజు నిత్య పూజలోని కావచ్చు సపరేట్గా పెట్టని పెడతాను. నా మనసుకు ఎలా అనిపిస్తే ఆ టైంకి అలా చేసుకుంటాను. రెండు విధాలుగా చేస్తుంటాను. ఒక్కోసారి నిత్య పూజగా చేసుకుంటూ ఉంటాను, ఒక్కోసారి సపరేట్గా పెట్టి పెట్టి చేసుకుంటూ ఉంటాను ఏమైనా అకేషన్స్ అది ఉంటే కనుక. సో అప్పుడు వెంకటేశ్వర స్వామిది పూజ చేసుకునేటప్పుడు స్వామికి అష్టోత్తరం ఉంటుంది కదా, 108 అష్టోత్తర నామాలు. అయితే అష్టోత్తర నామాలతో పూజ చేస్తాను. లేదంటే గోవిందనామాలు చదువుకొని పచ్చకర్పూరంతో నేను స్వామికి అయితే పూజ చేస్తాను. ఒక్కొక్క నామం చదువుకొని స్వామికి అయితే ఒక పచ్చకర్పూరం మొక్కని సమర్పించుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. సో ఆ పూజ చేసిన పచ్చకర్పూరాన్ని తిరుమల వెళ్ళేటప్పుడు స్వామి గుడికి వెళ్ళి స్వామి ఆనంద నిలయానికి వెళ్ళి లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసేసి అక్కడ ఆనంద నిలయానికి ఎదురుగా దీపాలు వెలిగిస్తారు కదా, కొబ్బరికాయలు కొడతారు కదా. సో అక్కడ దీపం ముట్టించి కొబ్బరికాయ వెలిగించి ఆ దీపంలోనే ఆ పచ్చకర్పూరాన్ని అయితే నేను వేసేస్తాను అనమాట. అలా చేస్తే కనుక మనకి ఏమైనా అంటే గ్రహదోష పరంగా కానీ, లేదంటే ఏమైనా చికాకుల పరంగా కానీ, ఏదో పట్టి పీడిస్తుంది, ఏదో చికాకు ఉంది అనేసి ఎలాంటి వాటి ద్వారా బాధపడితే కనుక, లేదా సొంత ఇంటి కల నిమిత్తం కానీ ఏదైనా కావచ్చు. సో అన్ని విధాల బెస్ట్ రెమెడీ అనమాట. సో ఆ పచ్చకర్పూరం ఎలా అయితే ఆవిరైపోతుందో మన కష్టాలు, మన బాధలు, అనుకోని కార్యక్రమాలు ఎక్కడైతే అయిపోతున్నాయో అవన్నీ ముందుకు వెళ్ళడము. సో ఆ స్వామి అనుగ్రహంతో మనకి ఎంత మంచి జరుగుతుందని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. అది ఒక రెమెడీ, నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తుంది అనమాట. సో బెస్ట్ రెమెడీ అది. మీరు ఎప్పుడైనా సరే తిరుమల వెళ్ళే ముందు ఈ యొక్క రెమెడీ చేసి చూడండి, ఆ యొక్క చేంజ్ని మీరే గ్రహిస్తారనమాట. ఇంకా తర్వాత నైట్ ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయి ఒక మార్నింగ్ వరకు పడుకున్నాము. మార్నింగ్ పడుకుని ఇంకా మేమైతే కనుక రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇలా ఈ రకంగా మా తిరుమల జర్నీ ఈ రకంగా సాగింది. ఈ వ్లాగ్లో మీ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ని ఇచ్చానని అనుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే. ఓం నమో వెంకటేశాయ. సో స్వామి గ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వ్లాగ్లో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.